ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూమి అనేది రైతులకు కేవలం ఆస్తి మాత్రమే కాదు, అది వారి ప్రాణం కంటే ఎక్కువ. ఒక రైతు తన జీవితకాలం కష్టపడి సంపాదించుకున్న భూమికి సంబంధించి సరైన రికార్డులు ఉండడమనేది చాలా ముఖ్యం. కానీ గత కొంతకాలంగా రాష్ట్రంలో భూమి రికార్డుల విషయంలో చాలా గందరగోళం నెలకొంది. పాత పాస్ పుస్తకాలలో తప్పులు ఉండడం, పేర్లు తప్పుగా పడ్డం, సర్వే నంబర్లలో తేడాలు రావడం వంటి సమస్యలతో రైతులు చాలా ఇబ్బందులు పడ్డారు. ఈ సమస్యలన్నింటికీ శాశ్వత పరిష్కారం చూపాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని ఈ ప్రభుత్వం రైతులకు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేసే భారీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఈ కొత్త ఏడాదిలో జనవరి రెండవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు రాష్ట్రవ్యాప్తంగా ఒక పండగలాగా ఈ పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం సాగబోతోంది. ప్రభుత్వం కేవలం పుస్తకాలు ఇచ్చి పంపించేయడమే కాకుండా భూమి రికార్డులను పూర్తిగా ప్రక్షాళన చేయాలని డిసైడ్ అయింది. గతంలో ఉన్న పాస్ పుస్తకాల మీద రకరకాల ఫోటోలు, గుర్తులతో రాజకీయంగా చాలా రచ్చ జరిగింది. కానీ ఇప్పుడు ప్రభుత్వం వాటన్నింటినీ తీసేసి అధికారికంగా స్టేట్ ఎంబ్లమ్, అంటే మన ప్రభుత్వ రాజముద్రతో ఈ కొత్త పుస్తకాలను డిజైన్ చేసింది. దీనివల్ల రైతులకు తమ భూమి పత్రాల మీద ఒక గౌరవం మరియు నమ్మకం కలుగుతుంది. ఇవి చూడ్టానికి కూడా చాలా ప్రొఫెషనల్గా ఉన్నాయి. ఈ కొత్త పాస్ పుస్తకాలలో ఉన్న అతిపెద్ద ప్లస్ పాయింట్ ఏమిటంటే ఇందులో వాడిన హై సెక్యూరిటీ ఫీచర్స్. ఇప్పుడు వస్తున్న టెక్నాలజీని వాడుకుంటూ ప్రతి పుస్తకం మీద ఒక క్యూఆర్ కోడ్ ఏర్పాటు చేశారు. ఈ క్యూఆర్ కోడ్ వల్ల రైతులకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఎవరైనా సరే ఒక స్మార్ట్ ఫోన్ ద్వారా ఆ కోడ్ని స్కాన్ చేస్తే ఆ భూమికి సంబంధించిన పూర్తి వివరాలు ఆన్లైన్ రికార్డులతో సహా వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తాయి. దీనివల్ల భూమి రికార్డులను ఎవరూ ట్యాంపర్ చేయలేరు లేదా తప్పుగా మార్చలేరు. గతంలో రికార్డులు మార్చేసి భూములు కబ్జా చేసేవారు. కానీ ఇప్పుడు ఈ డిజిటల్ సెక్యూరిటీ వల్ల అలాంటి మోసాలకు అడ్డుకట్టబడుతుంది. రైతులకు తమ భూమి భద్రంగా ఉందనే ఒక పెద్ద భరోసా ఈ కొత్త సిస్టమ్ ఇస్తోంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఫ్రీ కరెక్షన్స్. సాధారణంగా పాస్ పుస్తకంలో ఒక చిన్న పేరు తప్పుపడినా లేదా సర్వే నంబర్ తప్పుగా ఉన్నా దానిని సరిచేయించుకోవడానికి రైతులు ఆఫీసుల చుట్టూ నెలల తరబడి తిరగాల్సి వచ్చేది. డబ్బులు ఖర్చు చేయడంతో పాటు చాలా మానసిక వేదన అనుభవించేవారు. కానీ ఇప్పుడు ఈ పంపిణీ వారోత్సవాల్లో భాగంగా ప్రభుత్వం ఒక మంచి అవకాశమిచ్చింది. మీ రికార్డులలో ఏవైనా తప్పులు ఉంటే వాటిని అక్కడికక్కడే ఉచితంగా సరిచేస్తారు. దీనికోసం రైతులు ఒక్క రూపాయి కూడా ఎవరికీ లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. రెవెన్యూ అధికారులు మీ గ్రామానికి వచ్చి మీ సమక్షంలోనే రికార్డులను చెక్ చేసి తప్పులను సరిదిద్ది కొత్త పుస్తకాలు అందజేస్తారు. ఇది రైతులకు చాలా పెద్ద రిలీఫ్ అని చెప్పవచ్చు.